కీర్తన గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకొని దావీదు గారు ఎలా ప్రార్థన చేశాడో మనం కూడా అలాగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి శత్రు భయం నుండి అలాగే దుష్టులు చేయి అల్లరి నుంచి దావీదు గారిని ఎలా విడిపించాడో నిన్ను కూడా విడిపిస్తాడు. శ్రద్ధగా విందాం. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. కీడు చేయువారు కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము అని దావీదు గారు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. ఎంత అద్భుతమైన ప్రార్థన ఈ కీర్తన, అరవై నాలుగో కీర్తన. ఇక్కడ ఏం కనబడుతుందంటే దేవుని కాపుదల కొరకు ప్రార్థన. దేవుని యొక్క కాపుదల కొరకు దావీదు గారు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు కూడా నీ కుటుంబం కాపుదల కొరకు, నీ బిడ్డలు కాపుదల కొరకు కంపల్సరీ నువ్వేందంటే ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతో ఉంది. మరి చిన్న ప్రార్థన తన జీవితంలో శత్రు భయం నుండి తన ప్రాణాన్ని కాపాడాడు. మొదటిది కుట్ర చేయువారు నుండి విడిపించాడు. మూడోది దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. మూడు విషయాలు దేవుని అడుగుతున్నాడు. మొట్టమొదటిది, దేవా నా మనవి ఆలకింపుమంటున్నాడు. చూడండి, ఎంత చిన్న ప్రార్థన అతనికి జవాబు దొరికిందో మనము ఈరోజు నేర్చుకుందాం. రెండోది, నా ప్రాణము కాపాడుము. చూసారా? రెండోది, నా ప్రాణము కాపాడుము, నన్ను దాచుము. నువ్వు ఎప్పుడైనా ఇలా ప్రార్థన చేసావా? అప్పులు తీసే, రోగాలు తీసే, కష్టాలు తీసే, పేదరికం తీసే, పిల్లలు ఇంట్లేరు, వాళ్ళు ఇంట్లేరు అంటున్నావు. ఎప్పుడైనా దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలో పరిశుద్ధత ఉండాలి, నీతి ఉండాలి, యథార్థత ఉండాలి, ప్రేమ ఉండాలి. నిస్వార్థమైన ప్రార్థన దేవుడు వింటాడు. అందుకే ఆయన ప్రార్థన విన్నాడు. మళ్ళీ చెప్తున్నాడు చూడండి, నా మనవి ఆలకింపుము, నా ప్రాణము కాపాడుము, నన్ను దాచుము. మూడు విషయాలే తెలియపరిచాడు.
వెంటనే దేవుడు తన జీవితంలో కార్యాన్ని చూడగలిగాడు, తన జీవితంలో సంతోషాన్ని చూడగలిగాడు. కాబట్టి మనం చూస్తున్నప్పుడు తొమ్మిదో వచనం చూడండి, మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేయుదురు, ఆయన కార్యములు చక్కగా యోచించుకొందురు, నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు. చూసారా, తన జీవితంలో సంతోషము కలిగింది, తన జీవితంలో ఆనందము కలిగింది. మరి మనము ఇలా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి మనము ఆలోచన చేద్దాం. ఆలకింపుము, నా ప్రాణము కాపాడుము, నన్ను దాచుము. మరి నీవు కూడా ఇలాగా చిన్న ప్రార్థన చేస్తున్నప్పుడు కంపల్సరీ దుష్టు నుండి విడిపిస్తాడు, నీ ప్రాణాన్ని కాపాడుతాడు. అలాగే ప్రార్థన నిన్ను దాస్తుంది. ఎందుకు తెలుసా? దుష్టుని కంటపడకుండా, శ్రమలు నీ వైపు రాకుండా ప్రార్థన, నువ్వు చేసే ప్రార్థన దేవుడు నిన్ను దాచుతున్నాడు. మరి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. ఈ ప్రమాదాలు మనం జయించాలంటే దేవునితో మాట్లాడే అనుభవం, దేవుని మీద ఆధారపడే అనుభవం మన జీవితంలో ఉండాలి. కొంతమంది పేర్లు ఎత్తి పట్టుకొని మనము ప్రార్థన చేద్దాం. వారు ప్రార్థన అవసరతలు తెలియపరిచారు. కంపల్సరీ దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన కోరినందుకు మీకు వందనాలు. దేవుడు మీ జీవితంలో కార్యము చేయబోతున్నాడు, మీ కుటుంబాల్లో సమస్యలు పరిష్కరించబోతున్నాడు. ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు మీరు కూడా చూస్తారు. మీ బంధువులకు తెలియపరచండి. ఇంకా ఎవరైనా ప్రార్థన అవసరతలుంటే కూడా మాకు తెలియపరచాలని దైవ సేవకుడిగా కోరుతా ఉన్నాను. ప్రార్థన వంశీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మీరు ఆలకించండి. బ్యాంకు పీఓ జాబు కొరకు అడుగుతున్నాం, మీ యొక్క సహాయాన్ని అందించండి. తనకు ఆ ఉద్యోగాన్ని మీరు దయచేయవలసిందిగా మిమ్మల్ని అడుగుచున్నాం. మీ కార్యము జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. రెండవది, సత్యవతి గారు కూతురు అనారోగ్యం కోసం ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. ప్రియ సహోదరి, కూతురు విషయంలో ఏ అనారోగ్యత ఉందో నీవు ఎరిగిన దేవుడు. ఇప్పుడే ఆ కుమార్తె దేహమును వ్యాధి విడిచి వెళ్ళుమని యేసుక్రీస్తు నామంలో ఆజ్ఞాపిస్తున్నాం, విడుదల ప్రకటిస్తున్నాం. కార్యం జరిగించండి తండ్రి. మరో సహోదరి దీనా అప్పులు ఆయా విషయంలో తండ్రి విడుదల కొరకు ప్రార్థన చేయమని కోరింది. తండ్రి, నీకు వందనాలు. ఆ కుమార్తె ఆయా పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాం. యేసు నామములో తన అప్పులు తీరునుగాక. అయా తండ్రి ప్రభా, మీ ఆశీర్వాదం సమృద్ధిగా కలుగునుగాక అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన రవితేజ గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో గర్భఫలము కలుగునుగాక అని అడుగుతున్నాం. మీ నామములో కార్యము జరుగునుగాక అని అడుగుతున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు, నానా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. బిల్ వేదు నాయకం గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుమారుడు ప్రభా జాన్సన్ ఇల్లు నుండి వెళ్ళిపోయాడు. తండ్రి నీకు వందనాలు. రెండు రోజులు అవుతా ఉంది. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు ప్రభా. మరి ఏ సమస్య వచ్చిందో మాకు తెలియదు, ఏ ప్రాబ్లం ఏ గొడవలో మాకు తెలియదు నాయన. మీరు అద్భుతం జరిగించండి. కుమారుని ఇంటికి నడిపించమని అడుగుతున్నాం. మీ కార్యము జరిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి జగదీష్ గారి కొరకు, మరో సహోదరుని కొరకు ప్రార్థన చేస్తున్నాం. మారు మనసు కోసం, వారి పిల్లలు మారు మనసు కోసం ప్రార్థన చేయమని కోరాడు. తండ్రి నీకు వందనాలు. అయ్యా తండ్రి వారికి మారు మనసు దయచేయండి ప్రభా. పిల్లలు మారు మనసు దయచేయండి. ఇప్పుడే వారి జీవితంలో మారు మనసు కలుగునుగాకని అడుగుతున్నాం. తండ్రి మీకు వందనాలు. మిమ్మల్ని సొంత రక్షకుడిగా అంగీకరించి మీ కొరకు సాక్షిగా జీవించునుగాకని అడుగుతున్నాం. మా ప్రార్థన విన్నందుకు మీకు స్తోత్రాలు. ఇంకా అనేక మంది ఉంటున్నారు తండ్రి, అనేకమైన బలహీనత ఉంటున్నారు, సమస్యలతో ఉంటున్నారు, కష్టాలతో ఉంటున్నారు. వారందరికీ విడుదల నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక. ఇప్పుడైతే ఎంతమంది సహోదరుల కొరకు సహోదరుల కొరకు ప్రార్థన చేశామో యేసు నామములో విడుదల కలుగునుగాక. యేసు నామములో అద్భుతం జరుగునుగాక. వారి కుటుంబాలు శాంతి సమాధానం ఉండునుగాక. సాతాను బంధకాల నుంచి విడుదల కలుగునుగాక. మీ ఆశీర్వాదం కలుగునుగాక అని అడుగుచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనం దీవించునుగాక. ఆమేన్.